వినాయకుడి పుట్టినరోజు సందర్భంగా వినాయకుడికి నవరాత్రులు జరుపుకుంటున్నాము. హలో అండి, అందరికీ నమస్కారం. వినాయకుడికి సమర్పించిన పండ్లు, ఆ పండ్లను తీసుకొని ఇలా నీళ్ళతో శుభ్రంగా కట్ చేసి చక్కగా ముక్కలు కట్ చేసి అందరం ఈరోజు తిన్నాము. ఇదివరకు కాలంలో జామ చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంటి వెనుక సైడు ఉండేది. ఇలా ఫ్రూట్స్ కొని తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉండేది కాదు. ఈ జామ పండ్లల్లో సి విటమిన్ ఉంటుంది. ఈ పింక్ కలర్ జామ పండు చాలా అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జామ పండు. ఇది బత్తాయి అండి. ఇమీడియట్గా శక్తిని ఇస్తుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుతుంది. ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఈ పండుతో జ్యూస్ చేసుకొని తాగడం వల్ల ఆరోగ్యం కుదుట పడుతుంది. యాపిల్ అండి, రోజు ఒక యాపిల్ తినడం వల్ల అనారోగ్యం దరిచేరదు అని అంటూ ఉంటారు. తేలికగా జీర్ణమయ్యే ఈ యాపిల్ని రోజు ఒకటి తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. నెయ్యి, తేనె. అరటిపండు ముక్కలను నెయ్యిలో ఇలా స్ప్రెడ్ చేసుకొని రోజు ఒక అరటిపండు తినడం వల్ల ఆడవాళ్లకు ఋతు సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. ఎక్కువ బ్లీడింగ్ అవుతుందని బాధపడే వాళ్ళు ఆవు నెయ్యిలో అరటిపండు ముంచుకొని పడుకోబోయే ముందు ఒక గంట ముందు ఆ పండు తినడం వల్ల బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది. ఇది యాపిల్ తేనె. ఈ యాపిల్ తేనె రోజు ఒక రెండు ముక్కలు అలా తినడం వల్ల ఫేస్లో గ్లో వస్తుంది. ఇలా నేను పండ్లన్నీ కట్ చేసి అందులో ఉన్న విత్తనాలు తీసాను. మా ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో వీటిని నాటుతాను. ఇవి మళ్ళీ మొక్కలు వచ్చాక మరో వీడియో చేస్తాను. అరటి పండులో ప్రోటీన్, పీచు పదార్థం ఉంటుంది. రోజు ఒక అరటిపండు తినడం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. పండ్ల తొక్కలను, కూరగాయల తొక్కలను బయట పడవేయకుండా ఒక పాత్రలో నీళ్లు వేసుకొని అందులో ఈ తొక్కలని వేసి ఒక టూ డేస్ నానినాక ఇంటి ముందున్న మొక్కలకు ఈ నీళ్లు వేయవచ్చు. ఖర్చు లేని మంచి బూస్ట్గా పనిచేస్తాయి.